Hello everyone, welcome to my channel Women's Paradise. ఇది వచ్చేసి Saturday vlog అన్నమాట. Saturday ఈరోజు సప్త శనివార వ్రతం చేసుకున్నాను. నేను చిన్న షార్ట్స్ కూడా పెట్టాను. అంటే ఏదో కోరిక నెరవేరుతుంది అలా ఇలా కోరుకోవడం లాంటిది కాకుండా, ఎందుకో నేను మా చిన్నోడు పుట్టక ముందు ఒకసారి చేశాను. సో అప్పుడు మంచిగా అనిపించింది. Why not, ఇప్పుడు ఎందుకు వద్దు అన్నట్టుగా ఇప్పుడు కొంచెం ఫ్రీగానే ఉన్నాను. అంటే మా చిన్నోడు అంత సతాయించట్లేదు కదా. చిన్నప్పుడు అంటే వాటిని ఎత్తుకొని అలాగే పూజ చేయడం ఇబ్బంది అయ్యేది. బట్ ఇప్పుడు కొంచెం వాడు ఆడుకుంటున్నాడు, పట్టుకోవడానికి మా హస్బెండ్ కూడా ఉన్నాడు కాబట్టి. సో మళ్ళీ స్టార్ట్ చేశాను. అంటే 8 వీక్స్ చేస్తారు. అంటే మామూలుగా ఈ వ్రతం ఏమంటే 7 వీక్స్ చేస్తారు. బట్ వెంకటేశ్వర స్వామికి +1 యాడ్ చేయడం, వడ్డీ ఇలాంటిది యాడ్ చేయడం ఇష్టం కనుక ఒక వీక్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తారు. నేను మాత్రం ఇక్కడ కొన్ని ఫాలో అయ్యాను అనమాట. అంటే ఏ వీడియోలో మనకి మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారంటే నండూరి గారి వీడియో ఉంది కదా, సో నేను ఫస్ట్ ఆయనదే మంచిగా ఫాలో చేశాను. అండ్ ఇప్పుడు ఓకే ఫోన్ పట్టుకొని ప్రింట్అవుట్ లాంటిది లేదనమాట, నేను ప్రింట్అవుట్లు తీయించుకోలేదు. సో ఫోన్లోనే చూసుకొని చేసుకునేదాన్ని. ఓకే ఫోన్లో డిస్టర్బెన్స్ లాగా మనకు కాల్స్ వచ్చినా మెసేజ్ వచ్చినా డిస్టర్బెన్స్ అవుతుంది కదా అని బుక్ తీసుకున్నాను. బుక్ తీసుకుంటే ఏమంటే చాలా అంటే మనం చేయలేని విధంగా అన్నీ ఉన్నాయి. బట్ నండూరి గారి వీడియో పీడిఎఫ్లో ఎంతంటే చాలా బాగున్నాయి. సో నేను బుక్ అక్కడ దేవుని దగ్గర పెట్టేసి నేను మళ్ళీ ఆయన పీడిఎఫ్ చూసుకుంటూనే చేశాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకైతే చాలా మంచిగా నచ్చింది అనమాట. ఫస్ట్ మనకేమంటే ఫస్టే కొంచెం హడావిడి హడావిడి అయిపోతుంది. సెకండ్ డే నుంచి మామూలుగా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే చేయండి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం షేర్ చేయడం అసలు మర్చిపోకండి. సో 10:30 ఆ టైం అవుతుందనమాట. నేను ఫస్ట్ ఫాస్ట్ బ్రేక్ చేయడం క్యారెట్ తిన్నాను. అండ్ మనకి ఇక్కడ అప్పాలు చేసుకుని ఉన్నాయి కదా, ఏకాదశి, మేము ఇక్కడ వచ్చేసి ఆకాశ పండుగ అంటాము. ఏకాదశి పండుగ రోజు గారెప్పాలు చేసుకున్నాం కదా. సో ఉన్నప్పుడే తినగలుగుతాం. తర్వాత అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తూ అవి తినొచ్చా అంటే మనకు ఉండేవి అవి ఒక 10 డేస్ అట్లా కదా అప్పాలు చేసుకునేవి. సో అప్పుడు తింటే ప్రాబ్లం లేదు కదా అనిపించి ఒక 2 తీసుకొని తినేస్తున్నాను. 12కి 11:30కి అట్లా లంచ్, 11:30కి ఏం తినలే కానీ 12 వరకు మళ్ళీ లంచ్ చేసేసి 7 లోపు బ్రేక్ఫాస్ట్ మనకు లాస్ట్ మీల్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ మా హస్బెండ్ పొలం దగ్గరికి వెళ్తున్నాడు. మా చిన్నోడు కొంచెం సతాయించాడు అనమాట వెళ్తానని. పడుకోబెడతాను రా అని తీసుకొచ్చాను. ఇక పడుకోబెడతాను అనగానే వచ్చి బెడ్రూమ్లో చేరిపడతాడు. ఎందుకంటే ఫీడింగ్ కోసం. అస్సలు ఫీడింగ్ మానట్లేదు. నాకైతే చుక్కలు కనిపిస్తున్నాయి. అంటే నైట్ టైంలో అంటే ఓకే పడుకోబెట్టడానికి, కానీ డే టైంలో ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది. 18 months 19 months కూడా కంప్లీట్ అయిపోయాయి. అసలు చాలా ఇబ్బందిగా అయిపోతుంది, అస్సలు ఊరుకోవట్లేదు అనమాట. ఫీడింగ్ ఇవ్వకుండా పడుకోవట్లేదు మామూలుగా అయితే.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు పాపం మా అమ్మ పడుకోబెట్టేది, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఇబ్బంది అయిపోతుంది అనమాట. వాడు కంపల్సరీ నన్ను చూస్తే ఫీడింగ్ కోసం అడుగుతున్నాడు. అండ్ ఇక్కడ అవన్నీ పడుకోబెట్టిన తర్వాత రైస్ పెట్టేశాను. అండ్ ఇక్కడ కూర బొబ్బరికాయ అయినా దాన్ని ఏమంటారు, గోరుచిక్కుడు కర్రీ ఫ్రై చేశాను అనమాట. ఆల్రెడీ ఇంట్లో కాకరకాయ ఫ్రై, పండుమిర్చి పచ్చడి అండ్ గార్లిక్ ఫ్రైడ్ రైస్ చేశాను మార్నింగ్. సో అది కూడా ఉంది. సో మీకు ఇక్కడ వెదర్ చూపిస్తున్నాను. అస్సలు ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి. ఒక మండే రోజు కొంచెం గ్యాప్ ఇచ్చినట్టుంది వర్షం అనేది, మళ్ళీ తర్వాత నుంచి కంటిన్యూగా పడుతుంది. సాటర్డే రోజు అయితే మార్నింగ్ బయటికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పడుతుంది. మా హస్బెండ్ పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు కవర్ తీసుకుని వెళ్ళారు. కవర్ ఉంటుంది కదా కప్పుకోవడానికి, సో అదనమాట తీసుకుని వెళ్ళారు. సో చూడండి, కొంచెం టీవీ పెట్టుకొని మా చిన్నోడు అన్నాడు కదా రిలాక్స్ అవుదాం అనుకున్నప్పుడే నాకు టీవీ రాదనమాట. అదన్నమాట మన అదృష్టం. మనం ఏది చూద్దాం అనుకున్నా ఖాళీగా ఉన్నాం కదా, కొంచెం టీవీ పెట్టుకొని రిలాక్స్ అవుదామంటే ఇక్కడ టీవీ రావట్లేదు. సో బయట మీకు వెదర్ చూపిస్తున్నాను, అంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసుకున్నాను, అయినాయి అనమాట. బట్ ఈ వర్షాల వల్ల ఈ బట్టలతో పెద్ద తిప్పలు వచ్చిందనమాట. అస్సలు ఎక్కడ ఆరేయడానికి కుదరట్లేదు. ఆ బయట ఒక 5 నిమిషాలు వర్షం తగ్గింది కదా అని ఆరేసుకునేసరికి మళ్ళీ చినుకులు స్టార్ట్ అవుతున్నాయి. మిషన్లో వేసినప్పుడు కూడా హై డ్రై పెట్టేసి వేస్తున్నాను. సో బయట ఆరేయడం కుదరట్లేదు కదా అని ఇంట్లో ఆరేసాను అనమాట. ఒక మంచం మీద ఇట్లా కర్టన్ రాడ్స్ ఉంటాయి కదా, కర్టన్స్ వేసుకోకుండా కర్టన్ రాడ్స్ ఇలా వర్షం వచ్చినప్పుడు బట్టలు ఆరేసుకోవడానికి పనికి వస్తున్నాయి. ఇలా మంచం మీద ఫుల్గా ఆరేస్తున్నాను అనమాట. కొంచెం ఫ్యాన్ వేస్తున్నాను. అండ్ విండోస్ ఓపెన్ చేస్తే కూడా చల్లులాగా వస్తే పడకుండా ఉన్నప్పుడు ఓపెన్ చేసి పెడితే గాలికి ఆరుతున్నాయి. సో ఒక 1.5 డే 2 డేస్కి ఒకసారి మిషన్లో బట్టలు వేస్తున్నాను. సో అట్లా ఇంట్లో రూమ్లో ఉన్నాయన్నీ ఆరిపోతున్నాయి అనమాట. సో మీ అందరికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది కావచ్చు బట్టలు ఆరేసుకోవడానికి. నాకు కూడా అసలు ఈ వర్షాకాలంలో వచ్చేస్తే ఇదే గోల అనమాట. అంటే నేను నార్మల్గా హ్యాండ్ వాష్ చేసేదాన్నే, బట్ ఇంకా మన హ్యాండ్ వాష్ చేసి ఇట్లా పిండేస్తే అంత వాటర్ అనేది వెళ్ళిపోదు. హ్యాండ్ వాష్ చేసినా మళ్ళీ మిషన్లో వేసి డ్రయర్ ఆన్ చేస్తున్నాను అనమాట. దానివల్లే కొంచెం మంచిగా ఆరుతున్నాయి బట్టలు. అంటే మళ్ళీ అంత స్మెల్ వస్తాయి కదా, కంపుగా స్మెల్. సో ఆ స్మెల్ భరించలేమన్నమాట బట్టలు వేసుకున్నప్పుడు. అండ్ మీకు ఇక్కడ బయట నేను చూపిస్తున్నాను అనమాట వెదర్ వెనకాల ఎలా ఉందో. అంటే నేను ఒక్కదాన్ని కొంచెం రిలాక్స్ అయినప్పుడు బాగా అనిపిస్తుంది. అండ్ టీ తాగితే బాగుండు అనిపించింది, కానీ డైలీ వన్ టైమే తాగుతున్నాను టీ. సో మళ్ళీ ఎందుకులే అన్నట్టుగా తాగడం ఆపేసాను. ఇక్కడ రైస్ కుక్ అయిపోయింది. అండ్ ఇక్కడ నా ప్లేట్ ఫుల్ మీల్స్ చూపిస్తున్నాను అనమాట. అంటే లేనప్పుడు ఏమి ఇంతగానో పెట్టుకొని తినను, కానీ ఈరోజు ఇవన్నీ ఉన్నాయి కదా అన్నట్టుగా పెట్టుకున్నాను. అంటే మంచిగా అనిపిస్తుంది నాకు వెరైటీ ఐటమ్స్ ఉంటే. అంటే కొత్తవి ట్రై చేయను, కానీ నా చేత్తో వండుకున్నాయి, మా అమ్మ చేత్తో వండి పెట్టినవి అయితే తినడానికి అయితే ఇష్టపడతాను అనమాట. ఇక్కడ కాకరకాయ ఫ్రై, గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశాను కదా, అది కొంచెం గార్లిక్ రైస్ అండ్ మనం ఇప్పుడు వండిన రైస్, ఆనియన్ ఎందుకంటే గార్లిక్ రైస్ చేసుకున్నాం కదా దానిలో చాలా బాగుంటుంది. అండ్ పండుమిర్చి చేసాం కదా పచ్చడి, అందులో కూడా సూపర్గా ఉంటుందన్నమాట.
తింటే అంటే ఆనియన్ చాలా బాగుంటుంది, దేంట్లో అయినా వేసుకుంటే కొంచెం నోరు స్మెల్ వస్తుంది అన్నట్టుగా. కానీ సో నేను తినేసి ఇలా హ్యాండ్ వాష్ చేసుకున్నానో లేదో మా చిన్నోడు లేసేసాడు. వాడు మార్నింగ్ ఫస్ట్ లేవగానే వాడికి ప్యాంపరింగ్ చేస్తూ ఉండాలి, లేకపోతే ఏడుస్తూనే ఉంటాడు. కొంచెం వాడు లేచినాక అలా వర్షం కొంచెం తగ్గినట్టు అయింది. సో బయటికి తీసుకొచ్చాను. వాడు ఏమంటే ఇగో ఇలా రిమోట్లు తీసుకొస్తాడు, ఇల్లంతా సదిరేస్తాడు, అన్నీ తీసుకొచ్చి బయట పారేస్తూ ఉంటాడు. ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి ట్యాప్ తీస్తున్నాడు. సో ఇంటి ముందు చూడండి, ఆ వర్షానికి అలా వాటర్ ఆగిపోయి అక్కడ స్టే చేస్తున్నాయి అన్నమాట. వాటిని ఊడ్చినా ప్రయోజనం ఏం లేకుండా ఉంటుంది. ఇక చూడండి మా ఊడ అప్పుడు అక్కడికి వెళ్దామని, ఎందుకంటే వాళ్ళ నాన్న వస్తున్నాడు పొలం దగ్గర నుంచి, వాడు ఎక్కడి నుంచో చూసి రియాక్ట్ అవుతున్నాడు అనమాట. అంటే వాడికి ఎంత చూడండి అసలు పొద్దున్నుంచి డే టైం మొత్తం నా దగ్గరే ఉంటాడు. మా పెద్దోడు కానీ చిన్నోడు కానీ నాతోనే ఉంటాడు. బట్ వాళ్ళ నాన్న కనిపించగానే ఉరికేసి సంకలో దూరిపోతారనమాట. మా చిన్నోడు అంటే కొంచెం ఫీడింగ్ కోసం అటు ఇటు గోడ మీద పిల్లాగా ఉంటాడు, కానీ మా పెద్దోడు అయితే అసలు నా దగ్గరికి రాడనమాట. వాళ్ళ నాన్న ఉంటే దూరం దూరంగా వెళ్ళిపోతానే ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న లేనప్పుడైతే మమ్మీ నా దగ్గర పడుకో, నా దగ్గర ఉండు అంటాడు. సో ఇక్కడ ఈ నైట్ రైస్ తినాలనిపించలేదనమాట. సో పూరీ చేశాను. పూరీ పిండి ఎలా ఉంది ఏంటంటే కొంచెం మల్టీగ్రెయిన్ పిండి ఉంటే అది యాడ్ చేసి పూరీ చేశాను. అండ్ ఇక్కడ టమాటా పప్పు చేశాను. పూరీ చేయడం, టమాటా పప్పు కర్రీ చేయడం లాంటిది ప్రాసెస్ అంతా తీద్దామంటే మా చిన్నోడు అస్సలు సాగనివ్వడు కదా. వీడియో తీయడానికి మా హస్బెండ్ ఉండాలి, కానీ వాడు ఆయన్ని చిన్నోడిని ఎత్తుకుంటేనే నేను ఇవన్నీ చేయగలుగుతాను అనమాట. సో వాడిని ఆయన ఎత్తుకుంటే నేను పూరి ఉన్ను పప్పు కర్రీ వండేసి పెట్టేశాను. మా పెద్దోడు వచ్చేసరికి రెడీగా ఉంటే కొంచెం తింటాడు అని పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ టీ కోసం పాలు కూడా పెట్టాను. <laughs> ఇక్కడ మా వాడు వచ్చినాకే వాష్రూమ్కి వెళ్తున్నాడు అనమాట. ఇక్కడికి టీ వచ్చేస్తుంది, పిల్లలు చూస్తున్నారు. వాడు రిమోట్ వాళ్ళ అన్న వస్తే ఫస్ట్ రిమోట్ ఇచ్చి టీవీ తెచ్చి కూర్చోమంటాడు. ఇక్కడ చూడండి ఫోన్ పెట్టారో లేదో అంటే మా పెద్దోడు చూస్తాడు, కానీ మా చిన్నోడు కూడా ఈ మధ్య ఫోన్కి ఎగ వస్తున్నాడు అనమాట. వెళ్ళి చూస్తున్నాడు, లేకపోతే కొట్టుకుంటూ చూడొద్దని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి మా పెద్దోడు చూస్తుంటే మా చిన్నోడు ఎంత కొడుతున్నాడు అంటే వాడి జుట్టంతా వీగేస్తున్నాడు, వాడి జుట్టంతా లాగేస్తాడు అని కొడుతూనే ఉంటాడు అనమాట. పాపం మా చిన్నోడు బాగా డామినేటింగ్ అయిపోతున్నాడు. అండ్ ఇక్కడ పూరి చేశాను కదా, మా పెద్దోడేమో లేనప్పుడు కావాలంటాడు. ఇప్పుడు చేసి పెట్టాను కదా, ఇప్పుడు వద్దు పూరి నాకు అని అన్నాడు అనమాట. సో పాలు తాగిచ్చేసాను. అండ్ మేము కూడా టీ పెట్టేసుకొని తాగేసాము. 6 o'clock 5:30కి ఆ టైంకి మేము పూరి తినేసాము. అంటే పూరి అనేది నైట్ టైంలో తింటే అస్సలు అరగదు కదా. సో 5:30 6కి 7 వరకే చీకటి అయిపోతుంది కదా, అందుకని 5:30కి 6కి ఆ టైం వరకే తినేస్తాము. చాలా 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 బాగా వచ్చిందనమాట టేస్ట్. అండ్ పూరి మల్టీగ్రెయిన్తో చేశాను కదా, చాలా బాగుంది. అండ్ అంత హెవీగా తిన్న తర్వాత అంటే లంచ్ కూడా ఫుల్ హెవీగా అయింది, అండ్ డిన్నర్ కూడా ఫుల్ హెవీగా అయింది కదా.
సో అందుకని కొంచెం సాఫ్ట్ డ్రింక్స్ ఉంటాయి కదా, సో అది తెచ్చుకున్నాం అన్నమాట తాగడానికి. అంటే ఈ చలికి ఆ సాఫ్ట్ డ్రింక్ ఏంది అనుకుంటున్నారేమో కానీ అంత ఏం తెలియలేదు అనమాట. చాలా బాగానే అనిపించింది. అండ్ ఇక చూడండి ఇక్కడ ఈ టూ సైడ్స్ ఇల్లుకి టూ సైడ్స్లో అది ప్లాస్టింగ్ అనేది సరిగ్గా జరగలేదు. సో దానివల్ల ఏంటంటే వాటర్ అనేవి అలాగే నిలిచిపోతున్నాయి. అండ్ పాకురు నాచు అంటారు కదా, సో అది పట్టిపోతుంది అనమాట. సో ఎప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నా కూడా ఆ నాచు అనేది అలా నిలిచిపోతుంది. అదంతా క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ పాటలు వస్తే మా ఈ సుశాంత్ సాంగ్ ఉంది కదా, సుశాంత్ ఏనా ఆయన పేరు తెలియదు కానీ ఆ సాంగ్ ఉంది కదా, సో అది వస్తే మా పెద్దోడు చిన్నోడు, మా పెద్దోడి కంటే తెలుసు అనుకొని ఊరుకోవచ్చు, కానీ మా చిన్నోడు అయితే ఇంటి బయట ఎక్కడున్నా కానీ సాంగ్ వినపడగానే ఇంట్లోకి వచ్చి ఎగురుతూనే ఉంటాడు. ఇట్లా మా చిన్నోడు ఎగురుతూనే ఉంటాడు. మా పెద్దోడు కూడా పాపం డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. వీళ్ళ స్కూల్లో ఒక ఈవెంట్స్ టైంలోనే అట్లాంటివి నేర్పిస్తారు అనుకుంటా. అండ్ ఇక్కడ ఊళ్ళో స్కూల్లో వాళ్ళ స్కూల్లో అండ్ ఊళ్ళో ఎవరైనా నేర్పించే వాళ్ళు ఉంటే పంపించేదాన్ని. బట్ విలేజ్ కాబట్టి ఇక్కడ ఎవరు అంత ప్రిఫరెన్స్ ఇయ్యరు డ్యాన్స్ క్లాస్లో. అండ్ వీళ్ళ స్కూల్లో కూడా స్టడీకి ఉంది కానీ ఇట్లా కల్చరల్ యాక్టివిటీస్ అన్నవి ఏమంటే ఒక ఈవెంట్స్ ఉన్నప్పుడు యాక్టివిటీస్ చేసిన ఇట్లా ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే ఏమైనా స్పెషల్ లాంటివి ఉన్నప్పుడే చేస్తారనుకుంటాను. సో అందుకని ఇక్కడ మా వాడు పుష్ప సాంగ్ చేస్తున్నాడు అనమాట. సో వాళ్ళ డాడీ సపోర్ట్ తీసుకొని ఇట్లా పుష్ప సాంగ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అంటే మంచిగా ఏదన్నా ఉంటే తొందరగా ఏమంటారు గ్రాస్పింగ్ పవర్ ఉంది కానీ కొంచెం స్టడీలో కూడా ఆ గ్రాస్పింగ్ పవర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. వేరే ఏ అదర్ యాక్టివిటీ అయినా మంచి పవర్ ఉంటుంది అనమాట. అంటే మంచిగా గుర్తుండిపోద్ది వాడికి మెమరీ పవర్. బట్ ఒక స్టడీ దగ్గరే సతాయిస్తూ ఉంటాడనమాట. బట్ ఏదో ఒకటి ఉంది కదా అని అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. పర్లేదు, ఏదన్నా ఒక దాంట్లో యాక్టివ్గా ఉన్నా చాలు అనిపిస్తుంది. సో ఇది ఈరోజు వ్లాగ్ అనమాట, సాటర్డే రోజు. మీకు నచ్చితే please please take a moment and subscribe and like చేయడం, షేర్ చేయడం అసలు అసలు మర్చిపోకండి. Thank you so much for watching.